ఈరోజు అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారి దగ్గరికి రావడం జరిగింది. అయితే జిల్లా డివైడ్ కావడం వల్ల పరిశ్రమలన్నీ సత్యసాయి జిల్లాకు వెళ్ళాయి. తర్వాత అనంతపురంకి ఏమైనా యువతకు కానీ, మహిళలకు కానీ, మహిళల సాధికారతకు కానీ, పెట్టుబడులు కానీ, ఇక్కడ ఏమైనా కంపెనీలు తెప్పించేదానికి కానీ, మన జిల్లా డెవలప్మెంట్ కానీ, పార్లమెంటు డెవలప్మెంట్ కానీ ఆయన ఏ విధంగా సహకరిస్తారో ఆయన మాటల్లో తెలుసుకుందాం.
అనంతపూర్ జిల్లా నిత్యం కరువు కాటకాలతో ఉన్న జిల్లా అండి ఇది. రాష్ట్రంలో కాదు దేశంలోనే అత్యల్ప వర్షపాతం నమోదైన జిల్లాగా ఈ ప్రాంతం పేరుంది. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మనందరూ కూడా హార్టికల్చర్ అభివృద్ధిగా బాగా డెవలప్ చేస్తున్న విషయంతో ఈరోజు ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, అదేవిధంగా ఈ ప్రాంతం ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన విషయం కానీ, అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ కానీ ఇవన్నీ చేయించినప్పుడు మొన్నే ముఖ్యమంత్రిగా వచ్చిన రాబోయే కాబోయే ముఖ్యమంత్రిగా అవుతున్నటువంటి చంద్రబాబు గారి సమావేశంలో ఆయన కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా మన ప్రాంతం అత్యధికంగా నీళ్ళు రైతుల సమస్యల పట్ల మనం స్పందించేటువంటి ఒక ప్రభుత్వం తీసుకొస్తాం. తద్వారా ఈ రైతాంగాన్ని బాగా ఆదుకునే తద్వారా అనేక పరిశ్రమలు రావచ్చు, అనేక యువతకి ఉపాధి కల్పించవచ్చు. అదేవిధంగా చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మన ఎస్పెషల్లీ అనంతపూర్ జిల్లాలో పరిశ్రమలు లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. కాబట్టి తప్పకుండా మేము మా అధినేత దృష్టికి తీసుకుపోయాం. ఖచ్చితంగా ఎస్ఈజెడ్ ఏర్పాటు చేసి అనంతపూర్ జిల్లాలోనే అతిపెద్ద ఒక ఇండస్ట్రియల్ పార్క్ తీసుకోవాలనే లక్ష్యంతో ఉన్నాం. ఎందుకంటే వైజాగ్ నుంచి ఉన్నటువంటి చెన్నై కారిడార్ కూడా మన అనంతపూర్ జిల్లాలో ఉంది కాబట్టి ఆ కారిడార్ కింద తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసి తద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా మనం ప్రయత్నం చేయబోతున్నాం. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసి తద్వారా యువతకు నైపుణ్యాన్ని వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు ఏ నైపుణ్యం అయితే వాళ్ళకు ఉందో ఆ నైపుణ్యాన్ని వెలికి తీసి తద్వారా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈరోజు మేము ప్రయత్నం చేయబోతున్నాము. అదేవిధంగా మన పార్లమెంట్ కేంద్రంలో సేవా కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేసి కేంద్ర రాష్ట్ర పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలని ప్రతి ఒక్కరికి అందేలాగా మేము ఇక్కడ అప్లికేషన్స్ పెట్టుకొని దాన్ని అప్లై చేయించి శాంక్షన్ చేసి వాళ్ళందరికీ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయబోతున్నాము. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ ఈ యొక్క అనంతపురం జిల్లాకు కరువుతో ఉన్నటువంటి ఈ జిల్లాలో ఈరోజు మనకి నికర జలాలు లేకుండా పోయినాయి. కేవలం మిగులు జలాలతోనే మనం ఈరోజు సర్దుకునే పరిస్థితి ఉంది కాబట్టి నికర జలాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు తీసుకొచ్చి తద్వారా కాలువల్లో రెగ్యులర్గా నీళ్లు పారి మన ప్రాంతం సస్యశ్యామలం కావాలని చెప్పి ఆలోచన ఉంది. దాంతోపాటు ఈ యొక్క అనంతపురం జిల్లా వ్యాప్తంగా మొక్కలను నాటించే కార్యక్రమం తీసుకొచ్చి పచ్చదాన్ని పెంపొందించి తద్వారా వర్షపాతం వచ్చేటట్టుగా మనము ప్రయత్నం కూడా చేయబోతున్నాము. దాంతోపాటు అనంతపురం నగరాన్ని స్మార్ట్ సిటీగా చేయబోతున్నాము. ఈ యొక్క అనంతపురం నగరంలో అండర్గ్రౌండ్ డ్రైనేజీతో పాటు ఈ ఉన్నటువంటి ఇంకా అనేక సమస్యలు కూడా తీసుకొచ్చి ముఖ్యంగా డంప్ యార్డ్ ఇక్కడ చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. డంప్ యార్డ్ని కూడా ఇక్కడ షిఫ్ట్ చేసే కార్యక్రమం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నూట ఇరవై కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. దానికి మ్యాచింగ్ గ్రాంట్ కేవలం పది కోట్లు ఇవ్వలేక ఈ ప్రభుత్వం చేతులు కాబట్టి మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే అక్కడ ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డెవలప్ చేసి సేవలు అందించే కార్యక్రమం చేయబోతున్నాము. ఇంకా అనేక విధాలుగా ఈ అనంతపురం జిల్లాకు ఏమేమి పథకాలు కావాలో అన్నీ కూడా కేంద్రంతో మాట్లాడి మన పార్లమెంట్లో కూడా మన వాణి గట్టిగా వినిపించి మన ప్రాంతాన్ని న్యాయం చేస్తామని అహర్నిశలు శ్రమిస్తామని తెలియజేస్తున్నాం.
పదమూడున్నర లక్ష కోట్లు అప్పు ఉన్న మన ఆంధ్ర రాష్ట్రము ఆ వడ్డీలు కట్టడానికే ఇబ్బందులు పడుతుంది.
జంప్ రోప్ అసోసియేషన్ స్టేట్ లెవెల్లో గోల్డ్ మెడల్ ప్లేస్, నేషనల్ లెవెల్లో కూడా గోల్డ్ మెడల్ ఫస్ట్ ప్లేస్ తర్వాత ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యాను.
నెక్స్ట్ మన టీడీపీ మేనిఫెస్టోలో అన్ని పథకాలు ఎలా ఇస్తారో దాని గురించి కూడా కొంచెం చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఇంటర్నేషనల్ గేమ్స్ జపాన్లో జరుగుతాయి. జపాన్కి వెళ్ళాలంటే రెండు లక్షల ముప్పై వేల దాకా ఖర్చు అవుతుంది.
ఎందుకంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సఖ్యంగా ఉండాలి. కేంద్రంతో ఎదుర్కొంటున్న ఉద్దేశంతో ఈరోజు బీజేపీ ప్రభుత్వంతో మేమందరూ కూడా ఈరోజు బీజేపీ జనసేన పొత్తు ఉమ్మడిగా మనం ఎన్డీఏ ప్రభుత్వం చేయడం జరుగుతుంది.
ఆర్టిస్ట్ అయితే రావడం లేదు. మేము ఎమ్మెల్సీ జిల్లా సార్ గారిని కలవడం జరిగింది. సార్ మాకు ఖచ్చితంగా ఆర్థిక సాయం చేస్తారని మాకు భరోసా ఇచ్చి మా నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు.
కాబట్టి తప్పకుండా మనకి మోడీ గారి ప్రభుత్వంలో మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కావచ్చు, అనేకటువంటి మన మెయిన్ ప్రధానమైన సమస్య ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మించుకోవాలి.
ఆ దేవుడు ఎమ్మెల్యే సార్ గారు. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా పోలవరం డ్యామ్ పూర్తి చేసుకుంటే తద్వారా మనందరికీ కూడా కృష్ణా జలాలు మన ప్రాంతానికి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది.
సార్ లాంటి మంచి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు.
కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు కావచ్చు, రాష్ట్రంలో నాకు కావాల్సినటువంటి అనేక కేంద్ర విశ్వవిద్యాలయాలు కావచ్చు, అదేవిధంగా కేంద్ర సంబంధించిన పరిశ్రమలు కావచ్చు, ఇంకా అనేక కేంద్ర సంబంధించిన నాబార్డు ఒకటి మనకి.
సార్ ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు, నేను ఎప్పటికీ మరవలేను. అలాగే నేను అడగగానే సహాయం చేస్తానని మొట్టమొదటిగా చెప్పారు. నేను చాలా చోట్ల తిరిగాను ఆర్థిక సాయం కోసము, ఎంతోమంది దగ్గరికి తిరిగాను.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇంతవరకు నాబార్డు లేదు కాబట్టి హైదరాబాద్ కొనసాగుతా ఉంది.
కానీ ఎవరు స్పందించడం లేదు.
ఆ నాబార్డు వస్తే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా నిధులు వస్తాయి కాబట్టి నాబార్డు ప్రయత్నం.
చూస్తాము చేస్తాము అంటున్నారు. కానీ నేను ఇస్తాను అని ముందుకొచ్చిన ఏకైక వ్యక్తి ఎమ్మెల్యే సార్ గారికి నేను నిజంగా రుణపడి ఉంటాను.
దాంతో అనేక పథకాల మీద రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవన్నీ సఖ్యతగా ఉంటేనే తప్పకుండా మనకు వస్తాయని ఉద్దేశంతో మోడీ గారి ప్రభుత్వంతో మేము కొనసాగుతున్నాం.
ఆ సార్ని నేను నా జన్మలో మర్చిపోలేను.
వందకి వంద శాతం మోడీ గారు వస్తే మాకు నిధులు వస్తాయి.
అలాగే ముఖ్యంగా
తద్వారా ఈ అప్పులన్నీ కూడా మేము ఓవర్కమ్ అయ్యి బయటపడేసి రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ దిశ అందరూ కూడా ప్రయత్నం చేసి రాష్ట్రాన్ని మరో అగ్రగామంగా నిలిచేటువంటి ప్రయత్నం మేము తద్వారా చేయబోతున్నాం విషయాన్ని ఈరోజు తెలుపుకుంటున్నాము.
చేస్తున్నాను.
ఖచ్చితంగా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ కూడా మేము మా వంతు సహకారం పార్లమెంట్ సభ్యులుగా గెలిచిన తర్వాత అందరితో నిరంతరం పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తాము. మేమందరూ కూడా చంద్రబాబు గారికి తోడుగా ఉంటాం.
చూస్తున్నారు కదా, లక్ష్మీనారాయణ గారు ఖచ్చితంగా సంక్షేమము అభివృద్ధి రెండు కలిపి చేస్తాము అనే ఉద్దేశంతో సంపద సృష్టించి ఆ సంపదతో ఇవన్నీ చేయొచ్చు అనే ఉద్దేశం ఆయన తెలపడం జరిగింది. Thank you.